నమస్తే, welcome to GX9 News. Karthika మాసం సందర్భంగా పంచశివ క్షేత్రాల్లో ఒకటైన పట్టిసీమ శివక్షేత్రంలో ఆదివారం భక్తుల తాకిడి భారీగా పెరిగింది. కానీ మంతా తుఫాన్ ప్రభావం కారణంగా భక్తులు నదీ ప్రయాణాలు, రాకపోకలపై పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ సందర్భంగా పోలవరం Dsp వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తుఫాన్ ప్రభావం తగ్గే వరకు లాంచీ ప్రయాణాలను ఆపేస్తున్నట్లు, దూర ప్రాంతాల నుంచే వచ్చే భక్తులు గమనించాలని ఆయన కోరారు. తుఫాన్ ప్రభావం కారణంగా మత్స్యకారులు నదిలో వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపారు. ఆయన వెంట పోలవరం CI Balasuresh, SI Pavan Kumar, police సిబ్బంది పాల్గొన్నారు.
చూడు పోలీసులు అక్కడ జాకెట్ వేసిన వాళ్ళు వచ్చారంట పోలీసులు. ఆపే అయ్యప్ప, అయ్యప్ప ఆపు. ఇంకా జాకెట్స్ ఉన్నాయా స్వామి? ఆపేస్తాను, ఆపేస్తాను, లాగండి బల్ల బల్ల. ఆమా ఇప్పుడే సార్, ఇప్పుడు కాదు స్వామి, ఆగండి, ఇప్పుడు కాదు. ఈ లాంటి ట్రిప్ అయిపోయింది. మా వాడికి ఇన్స్ట్రక్షన్ అయితే మీరు తీసుకుంటారు. అది మీరందరూ పోలీసులా? నేను చెప్తుంటే వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. లైన్లో పంపించంటే వచ్చేస్తున్నారు మొత్తం అందరూ.
కోస్తా తీరానికి రాబోయే తుఫాను మందా తుఫాన్ గురించి హెచ్చరిక చేయడం జరిగింది. ఇది కొంచెం తీవ్రతరాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ 3 రోజుల పాటు ఈ వాతావరణంలో జరిగే మార్పులు, తుఫాన్ ప్రభావం వల్ల జరిగే దాన్ని ఎదుర్కోవడం కోసం ముందు జాగ్రత్త చర్యలుగా ఈ పట్టిసీమకు సంబంధించిన ఈ దర్శనానికి వచ్చే కార్తీక మాసం సందర్భంగా వచ్చే భక్తులకు ఇప్పటి నుంచి ఎవరు రావద్దని చెప్పేసి ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి క్లోజ్ చేస్తున్నాం. ఇది ఇక్కడ నుంచి పడవలేమి లోపలికి నదిలో ప్రయాణం చేసి పట్టిసీమ టెంపుల్కి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి అందరూ ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాల్సిందిగా, తర్వాత ఈ తుఫాన్ అనంతరం యాజ్ it is గా తిరుగుతుంది, బోట్ తిరుగుతుంది కాబట్టి ఆ దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం. దీన్ని ప్రజలు దయచేసి గుర్తుంచుకొని దీన్ని అమలు చేయాలని చెప్పేసి, అలాగే ఈ తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని బయట తిరగొద్దని చెప్పేసి 3 రోజులు కొంచెం జాగ్రత్తలు వహించాలని చెప్పేసి, జరిగే నష్టాన్ని లేకపోతే మీకు వచ్చే ఆపదల నుంచి, లేకపోతే ఈ రోడ్లు అవి కట్ అవుతుంటాయి, చెట్లు అవి పడిపోతాయి, ఎవరికాళ్ళు కొద్దిగా స్వచ్ఛందంగా దాంట్లో పార్టిసిపేట్ చేసేసి ఆ జరిగే ప్రమాదాన్ని గుర్తించి లేకపోతే జరిగిన తర్వాత సహాయ చర్యలు అందరూ తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరఫున మిమ్మల్ని కోరటం జరుగుతుంది. Thank you.
Polavaram passenger ferry ఇది కూడా క్లోజ్. పోలవరం ప్యాసింజర్ ఫెర్రీ ఉంది.
Polavaram passenger ferry, Purushottapatnam to Polavaram passenger ఆ ఫెర్రీ కూడా మూసేయడం జరుగుతుంది. ఎంత క్లోజ్ చేస్తున్నారు. 3 రోజుల తర్వాత మళ్ళీ యాజ్ it is గా అందరూ క్రమ పద్ధతిలో తిరగచ్చు.